చెప్పు, ఈరోజు ఇంతమంది ఫస్ట్ మీది ఎక్కడ చెప్పండి?
ఆ, ఇక్కడనే.
ఇక్కడంటే
ఇక్కడనే ఇక్కడ కొంతానుపల్లి.
కొంతానిపల్లె.
ఆ,
మీ నాన్న, మీ అమ్మ, మీ అమ్మ మీ నాన్న పేరు ఏం పేరు?
భూమయ్య మా నాయన పేరు.
భూమయ్యనా?
ఆ, పెంటమ్మ.
మీ అమ్మ పేరు? పెద్దమ్మ గారు ఉన్నారా?
ఆ, ఇద్దరు గురుగా.
గుడిగాయ.
గుడ్ గుడ్ గుడ్
గుడిగాయ అంటే మాకు అర్థం కాదు.
మార్గా.
మర్గయ్య. చూడండి ఫ్రెండ్స్, మర్గయ్య అంట.
మార్గా.
ఇంగ్లీష్
శివమ్మ హిందీ మాట్లాడుతుంది.
ఇంగ్లీష్ అయింది అది.
చెప్పండి, నీకు ఎంత మీకు ఎంతమంది కొడుకులు, ఎంతమంది బిడ్డలు?
నాకు ఐదుగురు కొడుకులు, ఒక బిడ్డ.
ఐదుగురు కొడుకులు, ఒక బిడ్డనా?
ఆ, మళ్ళా వాళ్ళు చేసుకునేదాకా ఏం లేదు.
చేసుకున్నాకేం లేదా?
ఏం లేదు. ఎన్నో పోయి పాలతో చేసి చేసి చేసి
నీకు పింఛన్ ఇస్తున్నా జరా, పింఛన్ వస్తలేదా?
అప్పి అప్పి.
పింఛను వస్తుందా అమ్మ మీకు?
పింఛన్ లేదు, పింఛన్ లేదు, ఏది లేదు.
కేసీఆర్ గారు ఇవ్వలేదా పింఛను?
ఏ ఆడ కేసీఆర్ గారు ఇయ్యలే, బీసీఆర్ గారు ఇయ్యలే.
ఏ రానొద్దమ్మా, మంచోడు సారు.
ఆ, మంచోడే.
ఇంకా చెప్పండి, మీ ఫ్యామిలీ డీటెయిల్స్ గురించి చెప్పండి.
ఏ మా ఫ్యామిలీ చెప్పరాని ఫ్యామిలీ ఉంది.
ఎంత ఐదుగురు కొడుకులా నీకు?
ఆ, ఐదుగురు కొడుకులకు ఇద్దరు ఇద్దరు కొడుకుల
కొడుకుల పేరు చెప్పండి అమ్మా.
ఇప్పుడు నరేంద్ర గట్ల,
పేరు కూడా చెప్పాలా?
మీ పెద్ద కొడుకు, చిన్న కొడుకు, మధ్యలో కొడుకు అందరు.
అరే
మా కొడుకు పేరు వెంకటేష్, పెద్ద ఆయన పేరు.
నరేంద్ర మోడీ, ఏ
ఆ, నా మూడో రెండో ఆయన పేరు యాదగిరి, మూడో ఆయన పేరు సుధాకర్,
గట్ల
గిట్ల గిట్ల ఎందుకు కనబడుతుంది మరి?
ఆ, నా
చెప్ప అమ్మా, నవ్వద్దమ్మా, ప్రేక్షకులు చూస్తారు.
గట్ల అట్లా కాదు.
నాలుగో ఆయన పేరు శ్రీకాంత్, ఐదో ఆయన పేరు నవీన్. ఆ, నవీన్ నవీన్ భార్య
మీ
ఇప్పుడు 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 గెలిచి
పేరు పల్లవి.
పెద్ద పెద్ద ఆయన భార్య పేరు ఏం పేరు?
ఆ, సంతోష్.
తర్వాత
నాగరాజ్.
తర్వాత
తర్వాత శిరీష.
తర్వాత పల్లవి.
పల్లవి.
పెద్ద కొడుకు ఏం చేస్తాడమ్మా?
ఏ పెద్ద కొడుకు బలంగా కాస్తాడు.
బలంగా వస్తాడా?
ఆ.
తర్వాత కొడుకు
తర్వాత కొడుకు అట్లా ఎమ్మెల్యే లెక్కలు తిరుగుతాడు.
ఆహా, ఏమంటే పెద్ద ఎమ్మెల్యే టైప్లో తిరుగుతాడు అనమాట, అంత పెద్ద.
ఆ, ఆ, ఎమ్మెల్యే తిరుగు. ఆ.
మదన్ మదన్ దాని పేరు ఏం పేరు?
తర్వాత కొడుకు ముద్దు కొడుకు సుధాకర్ కొడుకు, ముద్దుల కొడుకు
ఇప్పుడు గెలిచిన వాడి పేరు ఏం పేరు?
ముద్దుల కొడుకు సుధాకర్ అటు ఇటు అటు ఇటు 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 అటు ఇటు కళ్యాణం చేస్తాడు.
కళ్యాణం ఏం చేస్తాడమ్మా?
ఆ, ఏ తిరుగుడే ఇక, తిరుగుడు తిరుగుడు.
సుధాకర్ కూడా తిరుగుడేనా?
ఆ, తిరుగుడే.
నవీను
ఇక నవీన్ జర నిన్న జర నీళ్ళు కడుతుండు.
నీళ్ళు కడుతున్నా.
ఆ,
సరే సరే.
దేని
కూలి పని కూలి పని పోతుండు.
ఇంకా భూమయ్య చెప్పిండా మీకు? మన పెంటమ్మ భూమయ్య ఇంత పెద్ద ఫ్యామిలీ అయితే అని చెప్పిండా?
ఆ, ఆ, చెప్పిండు పోతు. ఆ, ఇంత పెద్ద ఫ్యామిలీ చేసి నేను పోతున్నా, పైలేము, నేను వెళ్ళిపోతున్నా, మీరు మంచిగా చల్లగా వరదిల్లు అని పోయిండు.
ఏడుకోతున్నాడు అది ఏడుకోండి.
అప్పుడు మీ ఆయన ఎక్కడనే ఉన్నాడా?
ఆ, ఇక్కడనే ఉన్నాడు.
ఎక్కడనే ఉన్నాడా?
ఉమ్.
ఇంకా అమ్మ, నీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఇంతమంది కొడుకు కొడుకులకు మన్మరాలు మన్మన్లు మొత్తం టోటల్ ట్వంటీ నైన్ మెంబర్స్, నీకు ఎలా అనిపిస్తుంది అమ్మా చెప్పు?
ఇక్కడనే. ఏ, ఇన్- ఇన్- మొత్తం ఒక్కదా. ఆ, ఒక్క నాకు సంతోషమే అనిపిస్తుంది కానీ అందరు కొడుకులే.
వేసుకోమని ఆడుంది.
అందరు లంగలే, అందరు
పేరుకు పెద్ద కొడుకున్నాడు.
పెద్ద కొడుకు
లంగలే.
ఆ, ఆ, పేరుకు పెద్ద కొడుకు అంతే ఇక.
ఉన్నాడు అంతే, ఉన్నాడు.
గంట అంతకన్నా ఎక్కువ ఇంటర్వ్యూ అడిగితే బోర్ వస్తుంది.
ఇంకా పెద్ద కొడుకు బిడ్డే మ్యారేజ్ అయింది.
అయింది. మళ్ళా ఇప్పుడు ముని మన్మరాలు కూడా చూస్తున్నానే.
మునిమరాలు చూస్తాం, మునిమరాలు మొత్తం మునిమరాలు చిన్న మనుమరాల దాకా ఉంటావని అనుకుంటున్నా.
ఆ, మూడు ఉంటనా పోతాను తెలియదు.
పోతావా? ఉంటావా అమ్మా?
పోతానో ఉంటానో ఇక.